హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక వర్షం చూడండి ఫ్రెండ్స్, రైతులకు ఎంత కష్టమో, ఎంత వాన కొడుతుంది తుఫాను. చేతికొచ్చిన పంట వేస్ట్ అవుతుంది, నూతిలో పడ్డట్టే అవుతుంది చేతికొచ్చిన పంట ఫ్రెండ్స్. వాళ్ళకి ఎంత కష్టం. ఈ మబ్బు చూడండి ఫ్రెండ్స్, ఎంత భయం అవుతుందో. నల్లగా ఇగో మా ఇంటి మీదకి వెళ్ళి చూడు, నల్లటి మబ్బు. ఇది ఎంత కుంభకృష్టి వర్షం కురవాలి. పత్తులు ఏరుతాండ్రు, పొలాలు చేతికి వచ్చినాయి, పొలాలు కింద పడతాయి. మన మధ్య తరగతుల్లో బతకలేము. ఇవి తడితే వాళ్ళకు రేట్ రాదు, పంటలు పోయినాయని మనకు పేదోళ్ళకు రేటు పెరుగుతుంది. రైతులకు నష్టమే, పేదవాడికి కూడా నష్టమే. ఇది కొట్టాల్సిన టైంలో కొట్టలే, కానీ ఇప్పుడు కొట్టని టైంలో కొడుతుంది. అప్పుడు మేలో కొట్టింది, జ్వరాలు జలుబులు అవి ఇవి వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కొడుతుంది, మళ్ళీ జలుబులు జ్వరాలు మళ్ళీ వస్తున్నాయి. ఇవి అన్నిటికీ నష్టమే ఈ తుఫాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత వాన, చూడు మబ్బులు ఎట్లా వస్తున్నాయి. పత్తి పాపం కారి తడిసి నల్లగా అయిపోతుంది. పొలాలు మొత్తం పెరిగి పడ్డాయి కొన్ని పొలాలు. బాధపడుతారు రైతులందరూ. ఇదేం వాన, ఇదేమన్నా వానేనా, ఇదేం తుఫానా, అర్థమవుతలేదు. ఇంకెన్ని రోజులు ఉన్నది మిత్రమా? ఇంట్లో ఉండేటోళ్ళు బయటికి వెళ్ళకుండా కొట్టేటట్లుంది. మాకైతే పొద్దునుండి కుంభకృష్టి కుడుతుంది. ఇప్పుడే ఇగో బిల్డింగ్ ఎక్కి వీడియో చేస్తాను. అగో మబ్బు చూడు ఎట్లా నీళ్ళు తాగబోతుంది, అగో కదులుతుంది చూడండి. అగో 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 కనబడుతుందా? అగో మబ్బు కదులుతుంది. ఎన్ని రోజులుందో ఫ్రెండ్స్ ఈ వాన, అర్థమైతలేదు. పత్తి పాపం కర్రే పడుతుంది, రైతులు నష్టపోతారు, కౌలు రైతులు ఉంటారు. ఇప్పుడు రైతులు రైతే రాజంటాం, రైతు కూలోని కన్నా కూలోడే నయం ఇంకా రైతు కన్నా. అప్పులు సొంత భూములు ఉన్నోళ్ళకు బాధే, ఇంకా కౌలు రైతులకు ఇంకా బాధ, ఎవరికైనా బాధే కదా మిత్రమా. ఇగో చూడు ఎట్లా వాన ఎంత కురిసేటట్టున్నది, ఎంత మబ్బున్నది. అగో చూడండి, అగో ఎంత కొడుతుంది చూడండి మిత్రమా. అగో వర్షం, ఇగో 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 చినుకులు పడుతున్నాయి. ఇగో ఇగో అగో పడే చినుకు కనబడుతుంది ఇక.
రైతులకు బాధే, ఉన్నోళ్ళకు బాధే, ఇండ్లలో ఉన్నోళ్ళకు బాధే, కైకిలు చేసుకునేటోళ్ళు కైకిలు చేసుకోకుండా పత్తులు ఏరితే కైకిలు రైతు కూలీలకు పైసలు వచ్చు. ఇవన్నీ ఇట్లా చేస్తుంది వానదేవుడు. కొట్టాల్సిన సమయంలోనేమో కొట్టలే, ఇప్పుడు కొట్టరాని సమయంలో కొడుతుంది. ఏం చేస్తారు రైతులైనా? అలా బాధలు ఎవరికి చెప్పుకుంటారు? మందులు తాగి అందుకే చచ్చిపోతారు మిత్రమా. అగో ఎట్లా పోతుంది మబ్బు చూడు. ఇది ఎన్ని రోజులు ఉందో ఈ తుఫాన్ చల్లగుండా. అగో గంగ దిక్కు ఘోరంగా పోతుంది. అగో మబ్బు కనబడుతుందా మిత్రమా? ఎట్లా పోతుందో. ఈ వీడియో అందరు క్లిప్ చేయకుండా చూడండి, అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అగో మబ్బు గంగ దిక్కు ఎట్లా నల్లగా పోతుంది. అగో ఇక కనబడే బిల్డింగ్ కాడ చూడండి. అగో, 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 గంగ దిక్కు ఎట్లా పోతుంది చూడు. పొద్దున్న నుండి కురిసింది కురిసినట్టుగా. అగో. అగో. ఇటు ఇటు పోతుంది, అటు అటు పోతుంది. వానమ్మ, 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 నువ్వు ఎవరిని ముంచడానికి వచ్చినవు వానమ్మ? రైతులను కూలోళ్ళను ముంచి వానమ్మ, నువ్వు పక పక నవ్వుతన్నవా వానమ్మ? రైతులను కూలోళ్ళను ముంచి వానమ్మ, నువ్వు పక పక నవ్వుతన్నవా వానమ్మ? వానమ్మ, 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 నువ్వు ఒక్క. ఇగో ఇక్కడ చెరువు కనబడుతుంది ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇగో ఇది చెరువు, ఇగో నిండినట్టు కనబడుతుంది చూడండి. అగో ఎట్లా పోతుందో పారుకుంటా. ఇంకా నిండా ఒక పక్షి పోతుంది అలాంగా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇగో కూలోళ్ళు, రైతు కూలీలు, రైతులు పత్తి ఏడుతాండ్రు రైతులు పాపం, ముఖాన కొంగు పెట్టి ఏడుతారు. ఇక చూడండి, ఈ వానదేవునికి ఏమన్నా ఇంత బుద్ధి ఉందా? కొట్టమన్న సమయంలో ఏమో కొట్టలే, ఇప్పుడేమో కొడతానంటాడు. గాలి వస్తుంది మళ్ళీ, గాలి ఈదరతోటి ముసలోళ్ళు అటుకెక్కేటట్టు, చచ్చిపోయేటట్టు. ఇదేం గాలి, ఏమి ఈదరా, ఇదేం వాన? అగో, అగో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పోతుందో గంగ దిక్కు వాన. భయమే అవుతుంది. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వాన కొడుతుందో. గాలి చూడు, మా చిక్కుడు చెట్టు గాలికి ఎట్లా ఊగుతుంది. ముసలోళ్ళకి ఫుల్ చలి పెడుతుంది. ఈదరతోటి వస్తుంది ఇక మళ్ళా.
ఇది అన్నిటికీ విషపు వానే మిత్రమా, ఒక్కదానికి కాదు, అన్నిటికీ విషపు వానే ఇది. రైతులకు, రైతు కూలీలకు, పేదోళ్ళకు, ఉన్నోళ్ళకు అందరికీ విషపు వానే. ఎటన్నా పోరాదు, ఇంట్లోకి వెళ్ళరాదు, చలి పెట్టాల్సింది ఇప్పుడు ఊ అని మనం అనుకోవాల్సింది. ఈ గాలికి ఈదర కనుకుతున్నాం మనం. ఈ తుఫాన్ ఏం తుఫానో ఏం అర్థమయ్యేటట్టు అర్థం కాని తుఫాన్. ఇక మా చిక్కుడు పొద ఫ్రెండ్స్ చూడండి. దాని మొదలు ఎంత ఉన్నదో రేపు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చూపెడతా. మస్తు దొడ్డున్నది దీని మొదలు, అది ఎట్లా అయిందని కూడా వివరిస్తాను. వానమ్మ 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 ఒక్కసారన్న రాకమ్మ వానమ్మ, నిన్ను పిలిచింది ఎవరమ్మా వానమ్మ, పిలిచినప్పుడు నువ్వు రావు వానమ్మ, వద్దన్నప్పుడు నువ్వెందుకు వస్తున్నావమ్మా, నువ్వు నీకు ఇంతనైనా బుద్ధైనా లేదమ్మా. వానమ్మ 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 నువ్వు ఎవలి ప్రాణం తీయ వస్తున్నావు వానమ్మ. వానమ్మ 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 ఇక నన్నవో రాదు తల్లి వానమ్మ. వానమ్మ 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 నువ్వు ఎందుకమ్మా ఇంతగనం వానమ్మ, నీకు బాధ అయినా అనిపిస్తా లేదా వానమ్మ, ఈ రైతుల గోస ఎవరు వింటారు వానమ్మ. రైతు కూడా మార్కెట్కు పత్తి పట్టుకపోతే వానమ్మ ఇది మంచిగా లేదని అంటారమ్మా వానమ్మ. 6,000 పెట్టేది వానమ్మ మొలకలు వచ్చినాయని 2,000 పెడతారమ్మా. వానమ్మ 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 ఇక నన్న ఓ రాదు ఓ వానమ్మ. కైకిల్లోళ్ళు పత్తేరా పోలేరు, నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవు అంటలేవు వానమ్మ, నువ్వు మొత్తానికే రాకుంటా వానమ్మ, నీ ఋతువులా నువ్వు కురువు తల్లి వానమ్మ. వానమ్మ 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 ఎందుకు తొందరపడి ఇట్లా చేత్తన్నావు వానమ్మ. వానమ్మ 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 ఇక పోరాదు బంగారు తల్లి వానమ్మ. బాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి గంట కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.